Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి 4 మీటర్ ఫుల్ బిట్స్ అండి. చాలా మంది అడుగుతున్నారు కట్ బిట్స్ రాలేదా రాలేదా అని చెప్పి. సో ఇవాళ వచ్చేసాయి. ఇవన్నీ కూడా 4 మీటర్ ఫుల్ బిట్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. క్రేప్ లో డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది మొత్తం కూడా. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ గా చాలా స్మూత్ గా ఉంటుందండి. కంప్లీట్ ఇవి వచ్చేసి 4 మీటర్ ఫుల్ బిట్ అండి. కట్స్ కాదు, 2 బిట్స్ కాదు, ఒకే బిట్ 4 మీటర్లు వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇదేంటి అంటే కలర్ కొంచెం యాష్ కి దగ్గరగా ఉంటుందండి మనకి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి యాష్ కి దగ్గరగా ఉంటుంది. సో ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీనికైతే పళ్ళు వచ్చిందండి. సో మీరేంటి అంటే ఈ పళ్ళుని లాంగ్ ఫ్రాక్ కి పైన బాడీ పార్ట్ కి వేయించేసుకోవచ్చు. ఇవి మెయిన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, లెహెంగాస్ కి, దుప్పటాస్ కి, అలాగే చూడిదార్స్ టాప్స్ కి, ఏ పర్పస్ అయినా మీ ఇష్టం అండి. మల్టీ పర్పస్, ఈ ఒక్క దానికని కాదు, మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అందులోనూ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ ఏమీ ఉండదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎనీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. సో ఇవేంటి అంటే 4 మీటర్ ఫుల్ బిట్స్ కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ లో కింద స్కర్ట్ పార్ట్ కి పెట్టించేసుకొని పైన బాడీ పార్ట్ కి వేరే డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అంటే కనుక 4 మీటర్లు 3 మీటర్లు కింద స్కర్ట్ కి పెడతారండి, 1 మీటర్ ని పైన బ్లౌజ్ కి డిజైన్ చేయించుకోవచ్చు. సో మీ ఇష్టం, మీకు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు కొన్ని ప్లెయిన్స్ వస్తున్నాయి కదా, లంగా ఓణి సెట్స్ వస్తున్నాయి కదా. సో ప్లెయిన్ జార్జెట్ శారీని కనుక లంగా అలాగే బ్లౌజ్ డిజైన్ చేయించారనుకోండి పిల్లలకి డిజైన్ ఇలాంటి ఫ్లోరల్ తోటి చున్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. సో మీరు దుప్పటాగా తీసుకోవచ్చు, ఓణీగా తీసుకోవచ్చు, అలాగే ఎవరికన్నా ఇద్దరికి డ్రెస్సెస్ కి టాప్స్ కి తీసుకోవచ్చు. 2 2 మీటర్స్ టాప్స్ అవుతాయి. లేదు అంటే ఒక టాప్ దుప్పట్టా అవుతుంది. మల్టీ పర్పస్ అండి, ఒక్క రకంగా అని కాదు. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కూడా అవుతాయి. చిన్న పిల్లలకైతే కనుక కంప్లీట్ గా లాంగ్ ఫ్రాక్ అవుతుంది. సో మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక 12 to 15 pieces మాత్రమే ఉన్నాయండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్. ఇది అయిపోతే మాత్రం మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పలేను. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ 200 దాకా ఉందండి, ఏది 4 మీటర్స్. బట్ ఈ రోజు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 125 రూపీస్. సింగిల్ బిట్ అయితే కనుక 125 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. మినిమం 3 బిట్స్ వరకు మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. 4 బిట్స్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. Any 4 free shipping. So మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది, సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే 4 మీటర్స్ ఫుల్ బిట్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చూసిన కలర్ లోనే యాజ్ it is అదే డిజైన్ అండి, కాకపోతే కలర్ చేంజ్ అవుతుంది. ఇది కొంచెం మనకి ఎలా అంటే బ్లూ కలర్ వస్తుంది. Ash and blue colour combination ఎలా ఉంటుందో కలనేత కలరు అలా వస్తుందండి, యాష్ అండ్ బ్లూ కాంబినేషన్ లాగా. సో ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది చూడండి. ఇలాంటివి ఏంటి అంటే మనకి ఓణి పర్పస్ కి చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇలాంటి ఫ్యాబ్రిక్ ఏంటి అంటే అసలు ఓణీకి అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. లంగా ఓణీలో ఓణీగా సెట్ చేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందోనండి. ఇదిగోండి, టోటల్ గా 4 మీటర్స్ కి తక్కువ అయితే రాదండి. పన్నా కూడా చాలా బాగా వస్తుంది. పైగా శారీ పన్నా వస్తుంది. విడ్త్ కూడా లెంత్ కూడా బాగా వస్తుంది బాగా. కాబట్టి మిస్ చేసుకోవద్దండి కలెక్షన్. చాలా చాలా లిమిటెడ్ పీసులు ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లోరల్ అండి. డిజైన్ అంతా కూడా మనకి ఫ్లోరల్ లో వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 125 రూపీస్, కేవలం 125 రూపాయలు అండి ఒక్కొక్క బిట్టు. 4 మీటర్ల బిట్టు. మామూలుగా అయితే 200 రూపీస్ అమ్మాలి. అలాంటి బిట్స్ మనకి తక్కువ ప్రైస్ లో ఆఫర్కి వచ్చాయి కాబట్టి మనం కూడా ఆఫర్ గానే ఇస్తున్నాం. సో మీరు 4 గనక తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. 1 నుంచి 3 బిట్ల వరకు ఎన్ని తీసుకున్నా ఒకే షిప్పింగ్ పడుతుంది. ఇది ఒక రకమైన కలర్ డిజైన్ అండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే బ్రిక్ కలర్ కి దగ్గరగా ఉంది, కానీ బ్రిక్ కలర్ అని కాదు. సో ఆ కలర్ కి కొంచెం దగ్గరగా ఉందండి. టోటల్ గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్. రెండు వైపులా కూడా చిన్న బార్డర్ వస్తుందండి. సో మీరు దుప్పటా పర్పస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. దుప్పటాగా కానీ లేదా ఓణీగా కానీ, లేదంటే ఎవరైనా ఇద్దరు పిల్లలకి, చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అవుతాయి, పెద్దవాళ్ళకైతే ఒకళ్ళకి లాంగ్ ఫ్రాక్ అవుతుంది. సో 4 మీటర్ బిట్స్ ఫుల్ వాంటెడ్ అండి. సో మిస్ చేసుకోవద్దు. ఇంకొకటి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ లేదండి కట్ బిట్స్ లో. మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా సరే రిటర్న్ అంటూ లేదు. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఒక్కసారి మీరు ఒకటి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ దాన్ని మార్చుకోవడానికి కానీ లేదా రిటర్న్ పంపించడానికి కానీ కుదరదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ప్రతి బిట్టు నేను ఓపెన్ చేసే చూపిస్తున్నానండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎక్కడ మడతల మీద ఏం చూపించట్లేదు. సో రిమార్క్స్ ఏమీ లేవు. ఇప్పుడు మీరు చూసిన డిజైనే, కాకపోతే ఇది కలర్ చేంజ్ అవుతుంది. ఇది కలర్ వచ్చేసి మనకు కొంచెం ఎలా అంటే ఎలా చెప్పాలి, ఇది ఒక రకమైన కలర్ షేడ్ అండి. గ్రీన్ కూడా కాదు, పాచి గ్రీన్ లాగా ఉంది, కానీ పాచి గ్రీన్ అయితే కాదు. కలర్ అలా ఉంది కానీ అది కాదండి. సో చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, అసలు ఎంత బాగుందనండి. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది. అసలు మీరు తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది. ఒక్కసారి చూస్తే మీకే తెలుస్తుంది అసలు ఎంత బాగుందో చూడండి. ఇది ఆల్ ఓవర్ బిట్, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. కింద పైన రెండు వైపులా చిన్న బార్డర్ అండి, సన్న బార్డర్. సో మీరు లంగాలకైనా లేదా లాంగ్ ఫ్రాక్లకైనా క్రాప్ టాప్లకైనా ఎనీ పర్పస్ అండి, ఈ పర్పస్ కి యూజ్ అవుతుంది, ఈ పర్పస్ కి యూజ్ అవ్వదు అని చెప్పడానికే లేదు, మల్టీ పర్పస్ అనమాట. నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఇదైతే మాత్రం ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ లో గ్రీన్ లాగా వస్తుంది. కొంచెం ఎలా అంటే ఆలివ్ గ్రీన్ టైప్ లో లైట్ కలర్ వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు చాలా షైనింగ్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ప్యూర్ వస్తుందండి, క్రేప్ లో కూడా ప్యూర్ క్రేప్, అది కూడా లేజర్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. అంటే పట్టుకుంటే జారిపోతుందండి ఫ్యాబ్రిక్. అలానే ఎక్కడ మనకి ట్రాన్స్పరెంట్ గా అస్సలు ఉండదు ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా బాగుంటుంది. సో మీరు డిజైన్ చేయించేదాన్ని బట్టి దాని అందం ఉంటుందండి. సో ఏదైనా సరే లాంగ్ ఫ్రాక్ అయినా లంగావోణి అయినా ఎనీథింగ్ ఏదైనా సరే మీరు ఎలా డిజైన్ చేస్తారనే దాన్ని బట్టి ఉంటుంది దాని డిజైన్. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ బిట్ మొత్తం ఓపెన్ చేశాను, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ అయితే లేవు, మిస్ ప్రింట్స్ కానీ మిస్టేక్స్ కానీ ఏవి ఉండవు వీటిలో.
కట్ బిట్స్ లో మాత్రం ప్రాబ్లం లేదండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ కాదు, బ్లూ కలర్, బ్లూ కలర్ లోనే వస్తుంది. సో మొత్తం కూడా సన్న డిజైన్ అండి ఇది, మొత్తం ఆల్ ఓవర్ ఇంకా సన్న డిజైన్ వస్తుంది. బార్డర్ వస్తుంది కాకపోతే పైన కింద. అసలు పట్టుకుంటే జారిపోతుందండి ఫ్యాబ్రిక్, అంత సాఫ్ట్ గా ఉంది అసలు. ఇదిగోండి మొత్తం ఇలా సన్న ఫ్లవర్ డిజైన్ తోటి వస్తుంది, ఒక లీఫ్ డిజైన్ తోటి ఆల్ ఓవర్ బిట్ ఇది. సో మీ ఇష్టం అండి, మీకు ఏది నచ్చితే అది చూస్ చేసేసుకోవచ్చు. ఓన్లీ 125 రూపీస్. 1 నుంచి 3 బిట్ల వరకు ఒకే షిప్పింగ్ లో వచ్చేస్తాయి. లేదు మీరు 4 తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది యాష్ కలరే, ఇది మాత్రం చాలా బాగుందండి. అసలు ఎంత క్లాస్ గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్, యాష్ కలర్. దీనికైతే పళ్ళు ఇచ్చాడు. సో ఇలా పళ్ళు వచ్చింది ఏంటంటే మీరు long frocks, crop tops, lehengas design చేయించినప్పుడు 3 మీటర్స్ ని కింద బాడీ పార్ట్ కి వేయించేసి రిమైనింగ్ ఈ పళ్ళు ఏదైతే ఉందో ఆ పళ్ళుని పైన బాడీకి వేయించచ్చండి. ఇది మొత్తాన్ని కూడా కింద స్కర్ట్ పెట్టించేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు పార్ట్ డిజైన్ చేయించేసుకొని పళ్ళు అండ్ హ్యాండ్స్ కి వస్తుంది. ఈ పళ్ళు పార్ట్ ని బాడీ అండ్ హ్యాండ్స్ కి డిజైన్ చేయించేసుకొని ఈ రిమైనింగ్ అంతా కూడా స్కర్ట్ కి పెట్టించారనుకోండి, అసలు పెద్ద పన్నాతోటి మంచిగా లాంగ్ ఫ్రాక్స్ అవుతాయి. లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి ఎనీ పర్పస్ అండి. లంగా ఓణీల్లో ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, డిజైనర్ ఓణీగా కూడా తీసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది కూడా కొంచెం యాష్ కలర్. ఇది ఎలా అంటే ash colour green colour mix లా ఉందండి కలర్ అయితే. అసలు చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ డిజైన్ అయితే మాత్రం మొత్తం ఇంకా ఆల్ ఓవర్సే. ఎక్కువ శాతం పళ్ళులు వేటికి రాలేదండి, ఒక 1 or 2 pieces కి మాత్రం పళ్ళులు వచ్చాయి, మిగతా అన్నిటికీ నార్మల్ గానే ఉన్నాయి. సో ఇది చూస్తున్నారు కదా బిట్, ఇది మొత్తం యాష్ అండ్ బ్లూ కాంబినేషన్ లాగా ఉంది. ఇదిగోండి ఆల్ ఓవర్ బిట్ ఇది. అసలు ఎంత బాగుందో చూడండి. కేవలం 125 రూపీస్ అండి, ఓన్లీ 125 రూపీస్. ఇదే బిట్ మీరు ఎక్కడైనా మార్కెట్లో వెళ్ళి అడగండి, 200 రూపీస్కి తక్కువ ఇవ్వరు. సో అట్లాంటిది 125 రూపీస్కి వస్తుంది. అది కూడా మూడు బిట్స్ వరకు ఒకే షిప్పింగ్ లో వచ్చేస్తాయి. నాలుగో బిట్ తీసుకున్నారు అంటే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకుంటే ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ అలా ఒక 4 బిట్స్ ఒకేసారి తీసుకున్నారనుకోండి, మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. దట్టు మంచి ఫ్యాబ్రిక్ మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇది చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి, మొత్తం ఆల్ ఓవర్. దీనికైతే మాత్రం బ్లౌజ్ పీస్ లాగా ఇచ్చాడండి. మనకి ఎలా అంటే శారీలో వస్తుంది కదా, సో అలా దీనికి బ్లౌజ్ పీస్ లాగా ఇచ్చాడు. ఎక్కడో ఒకటి అర వస్తాయండి, అన్ని అలాగే వస్తాయని ఏం కాదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి ఎలా అంటే off white cream colour, sorry wheat colour లాగా వస్తుందండి. మొత్తం కూడా వీట్ కలర్ లాగా వచ్చి పైన కింద రెండు వైపులా కూడా సన్న ఫ్లోరల్ డిజైన్ వస్తుంది బార్డర్ అనేది. సో మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్యాబ్రిక్స్. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. అసలు ఫ్యాబ్రిక్ కి పేరు పెట్టడానికే లేదు, వచ్చిన తర్వాత మీరే చెప్తారు 1కి 4 తీసుకోవాల్సిందే అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్.
సో ఆల్ ఓవర్ శారీ, ఇది శారీ కాదు సారీ, అలవాటు అయిపోయింది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొంచెం మనకి ఎలా అంటే పళ్ళపొడి కలర్ అంటాం చూడండి, సో ఆ కలర్ లాగా ఉంటుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి, మంచి షైనింగ్ తోటి ఉంది, పైగా సాఫ్ట్ గా ఉంది, చాలా సాఫ్ట్ గా. ఎందుకంటే అసలు క్రేప్ లో కూడా మంచి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. క్రేప్ అంటే మళ్ళీ ఏదో చీప్ క్వాలిటీ అనుకోకండి, అసలు క్రేప్ లోనే మంచి హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. వచ్చిన తర్వాత మీరే చెప్తారు అంత బాగుంటుంది క్వాలిటీ కూడా. నెక్స్ట్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి వైట్ వస్తుంది మనకి, ఎలా అంటే హాఫ్ వైట్ క్రీమ్ కలర్ లాగా వస్తుంది. హాఫ్ వైట్ క్రీమ్ కలర్ కాదు, ఆల్మోస్ట్ వైటే వస్తుందండి, కాకపోతే మొత్తం ఫ్లోరల్ వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇదిగోండి ఇది మొత్తం ఎలా అంటే మనకి బార్డర్ లాగా వచ్చింది. ఇది మాత్రం లాంగ్ ఫ్రాక్, అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. అలానే అందరూ ఇదే అడిగితే మనం చేయగలిగింది ఏం లేదు, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమేనండి. ఏదైనా సరే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏదైనా సరే సింగిల్ సింగిల్ పీసేనండి, డబల్స్ లేవు మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత అదే పీస్ డబల్ కావాలి అన్న మనం చేయగలిగింది ఏం లేదు. అసలు చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి దీనికైతే పళ్ళు లాగా కూడా ఇచ్చాడు, ఇక్కడ రెండు పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు చూడండి, అదేమో పళ్ళు లాగా ఇచ్చాడు. రిమైనింగ్ సారీ అంతా బిట్ అంతా కూడా ఇంక ఇలా వస్తుంది అనమాట ఫ్లవర్, ఒకవైపు పైకి ఒకవైపు కిందకి. సో మీ ఇష్టం, మీకు ఎటు కావాలంటే అటు డిజైన్ చేయించేసుకోవచ్చు. చాలా బాగుందండి వైట్ అయితే మాత్రం. సో ఫ్రాక్స్ కి బాగుంటుంది ఇది మాత్రం, పర్టికులర్ గా లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి సో ఇది ఎటు చూసినా పైకి ఎటు కిందికెటు అనేది అర్థం కానట్టే ఉందండి. సో మీరు ఎటైనా డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఎలా అంటే బేబీ పింక్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్. ఇంకా ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్ లాగా వచ్చిందండి కొంచెం చూడటానికి, జార్జెట్ కాదు షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పటి వరకు మీరు చూసిన అన్ని క్రేప్, బట్ ఇది ఒక్కటి కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. ఏంటి అంటే కొంచెం షిఫాన్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇది మాత్రం కొద్దిగా షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం సన్న బూటీస్ అండి, ఆల్ ఓవర్ బూటీస్, మొత్తం డిజిటల్ ప్రింటెడ్ లాగా వస్తుంది డిజైన్ అనేది. కలర్ కాంబినేషన్ వచ్చేసి baby pink and lavender colour అయితే ఎలా ఉంటుంది అలా వస్తుంది కలర్. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్. ఇది ఫ్యాబ్రిక్ మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, క్రేప్ కాదు, ఇది మాత్రం షిఫాన్ వస్తుంది ఫ్యాబ్రిక్. కొంచెం షిఫాన్ లో కూడా హెవీ క్వాలిటీ వస్తుంది, చీప్ క్వాలిటీ కాదు ఇవన్నీ. నెక్స్ట్ అసలు ఇది మాత్రం సూపర్ అండి. ఇది క్రేప్ లావెండర్ వస్తుంది, నిండు లావెండర్ కలర్, అదే బ్రింజల్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ వస్తుంది. అసలు మొత్తం ఆల్ ఓవర్ ఎలా ఉందో చూడండి, అసలు నిజంగా చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. ఇప్పుడు మిస్ అయ్యారంటే మళ్ళీ ఎప్పుడు అనేది నేను చెప్పలేనండి ఫ్యాబ్రిక్. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ఏదైనా సరే, ఎందుకంటే ఇవి కట్ బిట్స్ మాత్రం మన దగ్గర ఎక్కువ శాతం ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతాయండి. సో నచ్చింది అంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. సో ఇది చూస్తున్నారు కదా, దీనికి పళ్ళు ఇచ్చాడు. ఇది రిమైనింగ్ అంతా కూడా ఇలా కిందేమో చిన్న చిన్న కొమ్మల డిజైన్ వస్తుంది, పైకి వచ్చేటప్పటికి చిన్న బుటీస్. ఇదిగోండి మొత్తం బ్రింజాల్ కలర్, బాగా నిండు కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి.
సో ఇదండి వాళ్ళ కలెక్షన్. చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.